ఇప్పుడు చూస్తున్నటువంటి లిఫ్ట్లో చాలా వరకు డోర్స్ టైప్ ఉంటున్నాయి. ఈ గేట్ మోడల్ అనేది చాలా ఓల్డ్ సిస్టమ్. అంటే దానికి దీనికి బడ్జెట్లో ఏమైనా తేడా ఉంటుందా? అసలు డోర్ సిస్టమ్ సేఫ్టీయా, ఈ సిస్టమ్ సేఫ్టీయా అనేది నేను అడిగి తెలుసుకుందాం.
ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఈ కొలాప్సబుల్ గేట్ సిస్టమే సేఫ్ మనకు. ఎందుకంటే మనకు జనరేటర్ సౌకర్యం ఉండాలి. ఒకవేళ పవర్ కట్ అయితే దానికి సెన్సార్ సిస్టమ్స్ ఉంటాయి కాబట్టి ఆ డోర్స్ కొలాప్స్ అవుతాయి. కాబట్టి అప్పుడు జనరేటర్ ఉంటేనే పవర్ సప్లై తోటి అప్పుడు ఓపెన్ అవుతాయి. ఇది పవర్ లేకున్నా దీంతో మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ పవర్ కట్ అయిపోయినా కూడా మనం పైనుంచి మోటార్ తోటి ఆపరేట్ చేసుకొని మనం ఏ ఫ్లోర్లో ఉన్నామో దాని కింది ఫ్లోర్కి వెళ్ళిపోవచ్చు. అందుకే ఈ కొలాప్సబుల్ గేట్స్ పెట్టినాం. దీనికి దానికి కూడా వేరియేషన్ ఉంటుంది కాబట్టి దీన్ని ఎన్నుకోవాల్సి వచ్చింది మనకు.
ఇదండి, అంటే డోర్స్ తలుపులలాగా ఉండేటువంటి మోడల్, గేట్ లాగా ఉండేటువంటి మోడల్లో జనరేటర్ సిస్టమ్, సెన్సార్ సిస్టమ్కి సంబంధించిన ఇష్యూస్ వస్తాయి. మనం ఇంటికి వాడుతున్నాం, జనరేటర్ లేదు కాబట్టి ఇంటికి రెసిడెన్షియల్ ప్యాటర్న్లో ఇదే కంఫర్ట్గా ఉంటుందని చెప్పేసి వారు చెప్తున్నారు.